STV news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో మద్యం షాపుల టెండర్ల లక్కీ డ్రా కార్యక్రమం వరంగల్ జిల్లాకు సంబంధించిన లక్కీ డ్రా ఉర్సుగుట్టలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నారు. వరంగల్ జిల్లాకు సంబంధించిన మొత్తం 57 షాపులకు లాటరీ పద్ధతిలో నిర్వహించనున్నారు. ఇక ఈసారి డ్రా కోసం జిల్లా వ్యాప్తంగా మొత్తం 1858 అప్లికేషన్లు అందాయని తెలిపారు. ఇందులో నర్సంపేట మండలంలో 22 షాపులకు 755 అప్లికేషన్లు రాగా, పరకాల ప్రాంతంలోని 20 షాపులకు 691 అప్లికేషన్లు, వర్ధన్నపేట మండలానికి 512 అప్లికేషన్లు వచ్చాయి. ఈ డ్రా పూర్తిగా పారదర్శకంగా డిజిటల్ సీరియల్ నెంబర్ పద్ధతిలో షాప్ వారీగా నిర్వహిస్తున్నారు. తీసిన నెంబర్లను వీడియో రికార్డింగ్ ఆధారంగా ప్రదర్శిస్తున్నారు. కాగా నడికుడ వైన్ షాప్కి మాత్రం అత్యధికంగా 100 అప్లికేషన్లు వచ్చాయి. అలాగే హనుమకొండ జిల్లా అంబేద్కర్ భవన్లో 12 గంటలకు కూడా మొదలు కావాల్సిన లక్కీ డ్రా హనుమకొండ కలెక్టర్ రాకపోవడంతో ఆందోళనలో దరఖాస్తుదారులు. ఉదయం 9 గంటల నుండి ఎదురు చూస్తున్న దరఖాస్తుదారులు. వరంగల్ రూరల్, జనగామ, భూపాలపల్లి జిల్లాలో కొనసాగుతున్న లక్కీ డ్రా.
సార్, ఇది పెట్టడానికి ఏదైనా వెనకాల తీసుకొచ్చి పెట్టడానికి.
ఈయన మా మూవింగ్ కెమెరా తాతాజీ, మూవింగ్ కెమెరా అయినా తీసుకుంటే పర్లేదు.
మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ drawal of lots A4 shops గురించి డ్రావల్ ఆఫ్ లాట్స్ లాటరీ పద్ధతిగా లాటరీ కాయిన్స్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ వరంగల్ జిల్లాకు సంబంధించిన 57 షాపులకు 1958 అప్లికేషన్స్ వచ్చినాయి. సో 1900 అప్లికేషన్స్ స్టేషన్ వైజ్గా నర్సంపేటకు 22 షాపులకు 755, మరియు పర్కాల్లో 20 షాపులకు 691, వర్ధన్నపేటలో 15 షాపులకు 512 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ అప్లికేషన్స్లో షాప్ వైజ్గా గజెట్ సీరియల్ నెంబర్ ప్రకారం పిలిచి వాళ్ళ యొక్క నంబర్లను డిస్ప్లే చేస్తూ మొత్తము ఈ స్టాటిక్ వీడియో రికార్డింగ్ పద్ధతిలో కలెక్టర్ గారి సమక్షంలో ఈ లాటరీ డ్రా పద్ధతి తీయబడుతుంది.
సార్, దేనికి ఎక్కువ పడ్డాయి సార్?
నడికూడ దానికి 100, హైయెస్ట్ 100, లోయెస్ట్ 16. సో యావరేజ్గా 34 అప్లికేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క షాప్కు 34 అప్లికేషన్స్ ఉన్నాయి.
పోయినసారి ఎక్కువ పడ్డాయి?
పోయినసారి కంటే రెవెన్యూ లాస్ట్ టైం కంటే ఎక్కువ వచ్చింది. ఈ లాటరీ ద్వారా ఎంపికైన అభ్యర్థి ఈరోజు 1/6 అమౌంట్ కట్టాలి లైసెన్స్ ఫీజు. వాళ్ళ షాప్స్ డిసెంబర్ 1 నుంచి రన్ అవుతాయి.